ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నది Nellore Penna Barrage. అయితే ఇక్కడ ఎంతమంది పోలీసు వాళ్ళు ఎందుకున్నారు, ఎందుకున్నారు, ఎందుకున్నారు? ఏదో పెద్ద వల అనేది కూడా ఇక్కడ ఉంది. అసలు పోలీసు వాళ్ళకి ఇక్కడ ఏం పని? చూద్దాం చూద్దాం, నాకు కూడా తెలియదు. అందుకోసమే నేను కూడా చూద్దామని తొందర తొందర తొందరగా వచ్చేసాను. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో మనం చూద్దాం. అసలు పోలీసు వాళ్ళు ఎందుకున్నారు, ఎందుకున్నారు, ఎందుకున్నారు చూద్దాం. చూసేసాం. ఏంటంటే ఇక్కడ ఎందుకు వచ్చారంటే ఇక్కడ కుక్క పిల్ల అనేది ఉంది, మీకు కనిపిస్తుంది కదా, నల్ల కుక్క పిల్ల. పిల్ల ఏం కాదు, కొంచెం పెద్దదే. ఈ కుక్క పిల్ల అనేది పడిపోయినట్టుంది, ఎక్కడి నుంచి పైనుంచి కింద పడిపోయినట్టుంది. అయితే ఆ కర్రల మీద ఉంది, ఆ కర్రల సహాయం మీద అది పైన అనేది ఉందన్నమాట, మునిగిపోకుండా ఆ నీళ్ళల్లో. అందులో ఆ చెట్లు కూడా వచ్చినాయి కదా, అందుకోసం ఏంటంటే ఆ చెట్లు ఆ సహాయంతో ఉంది. ఆ కుక్క పిల్లని ఎలాగైనా సరే కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి. అందుకోసం ఏంటంటే పెద్ద వలని తీసుకొని వచ్చి వేస్తూ ఉన్నారు. ఎట్లాగైనా సరే ఆ వలలో ఆ కుక్క అనేది ఇరుక్కుంటే పైకి లాగేస్తే ఆ కుక్క సేఫ్, అమ్మయ్య హాయిగా ఉంటుంది. వేశారనమాట. కాకపోతే ఆ కుక్క పిల్ల అనేది ఆ వలలో ఇరుక్కోదు, రాదు. అసలు చూడండి ఆ వల చూడండి, అసలు వలలో ఎట్టు ఇరుక్కుంటుంది అది. అది చిన్న కుక్క పిల్ల, ఇది ఎంత పెద్ద వల, అసలు ఎలా మనిషి ఏదైనా కిందకి దిగితే అది ఓకే. తాడేశారు మళ్ళీ, ఆ దాని వల ద్వారా రాలేదనమాట. ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి అయిపోయి తాడేశారు. ఈ తాడేస్తే ఈ తాడు ఉచ్చులో అయినా సరే ఇరుక్కొని ఎలాగోలాగా పైకి వచ్చేస్తుందని వల అనేది ఫెయిల్ అయిపోయింది. ఈ తాడైనా సక్సెస్ అవద్దో లేదో కూడా చూద్దాం అనమాట. ఈ తాడు సక్సెస్ అయినా కానీ చాలు. ఆ వలలో ఇరుక్కోలేదు కాబట్టి తాడులో కానీ ఇరుక్కునింది అనుకోండి, ఆ తాడులో పైకి చిన్నగా లాగేస్తారు. కాకపోతే ఆ కుక్క తాడులో కూడా ఎలా ఇరుక్కుంటుంది నాకైతే డౌటే, ఇరుక్కోదు. చాలా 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 కష్టం అనమాట. అది అసలు పారిపోతుంది చూడండి ఆ కుక్క. ఆ తాడు చూడగానే భయపడిపోయి ఆ పైన కర్రల మీద ఉండింది ఇందాకైనా సరే, ఆ కిందకి వెళ్ళిపోయింది, నీళ్ళలోకి వెళ్ళిపోతా ఉంది. అది భయపడిపోతుంది. ఆ తాడు వీళ్ళు వేశారు కదా, ఈ తాడు వేసి నన్ను ఏం చేస్తాననేది ఇంకొక భయం, దానికి తెలియదు కదా వీళ్ళందరూ కాపాడేదానికి వచ్చారని చెప్పి. అబ్బా కరెక్ట్గా పడింది తాడు, ఇప్పుడు నీట్గా పడింది. ఇరుక్కోపోద్ది అనుకుంటా ఈసారి, ఎట్టనా లాగేస్తారు, ఇరుక్కోపోద్ది. చూద్దాం, నాకు కూడా తెలియదు, నేను కూడా చూస్తా ఉన్నా మీలాగే. చూడండి వీడియో మొత్తం చూడండి. ఇరుక్కోపోతుంది, పైకి వచ్చేస్తుంది, చాలా సంతోషం అనమాట. ఇరుక్కోపోతుంది చూడండి చూడండి, పోరాడుతుంది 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 పోరాడుతుంది. ఎలాగైనా సరే ఆ తాళ్ళు ఇరుక్కోవాలని కాదు, తాళ్ళని తప్పించుకోవాలని దాని ప్రయత్నం అనమాట. తప్పించేసుకునేది, పోయింది. ఇంకా అసలు కనిపించడం లేదు. ఇందాక అదిగోండి నీళ్ళలో వెళ్ళిపోతాం. ఇందాక వీళ్ళు రాకముందే మేలు, కొంచెం పైన కొంచెం ఏదో ఉనింది. కాకపోతే వీళ్ళు కూడా కాపాడేందుకు వచ్చారు, కానీ అది వీళ్ళ వల్ల కాలేదనమాట. అదేదైనా నీళ్ళల్లో ఎవరైనా మనిషి దిగి ఏదైనా తినేదానికి ఏదైనా చూపిస్తే ఆ తినేదానికి అది వస్తుంది, ఏదో బోన్లో వేసుకొని వచ్చేసి సరిపోతూ ఉంది. వీళ్ళు నన్ను ఎక్కడ పట్టుకోపోతారు అని భయంతో అది వెళ్ళిపోతుంది. చూడండి చెట్లలోకి వెళ్ళిపోతుంది, చెట్లలోకి వెళ్ళిపోతుంది, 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 వెళ్ళిపోతుంది.
ఇంకేడ కనిపిస్తుంది అదే ఇంకా రాదు. అది వీళ్ళు తీయలేకపోయారు. ఇంకో మళ్ళీ వేసారు తాడు, మళ్ళీ వేసారు, మళ్ళీ వేసారు, మళ్ళీ వేసారు. అసలు కుక్క కనిపిస్తే కదా తాడు బయటకు వచ్చేదానికి. ఇందాకైనా కనిపిస్తా ఉండింది, తాడు వేసారు. అసలు ఈసారి ఆ కుక్క అనేది కనిపించడంలే, ఏడుకో నెలలోకి వెళ్ళిపోయింది. నాకు కూడా కనిపించట్లా. మీకేమైనా కనిపిస్తుందేమో కావాలంటే చూడండి. ఆ జూమ్ కూడా చేస్తున్నాను అనమాట నేను, జూమ్ కూడా చేసి చూపిస్తూ ఉన్నాను, కనిపించలేదు, ఎక్కడా లేదు. ఆ కుక్క పిల్ల అనేది ఎక్కడా కూడా కనిపించలేదు. పాపం వీళ్ళు కూడా ఏంటంటే అలసిపోయారు, తాడేశారు, వల వేసారు, అన్ని ప్రయత్నాలు చేశారు. కానీ పైనుంచి చేస్తున్నారు, కిందకి దిగితే ఎందుకంటే మళ్ళీ కుక్క కనిపించింది. అబ్బా ఇదిగోండి పాపం భయపడిపోతా ఉంది, అది భయపడిపోతుంది, ఎట్టొకటి తప్పించుకోవాలి అనేది దాని ప్రయత్నం. వీళ్ళేమో కాపాడాలని చెప్పేసి వీళ్ళ ప్రయత్నం, కానీ అది దానికి అది తెలీదు ఏమని నన్ను కాపాడేదానికి వీళ్ళు వచ్చారని చెప్పి. పాపం అది జంతువు కదా, దానికి ఉండేటటువంటి ఐడియాలజీ అనేది అలా ఉంటుంది. అది ఎలాగోలాగా తప్పించుకోవాలో వెళ్ళిపోతుంది చూడండి, నీళ్ళలోకి వెళ్ళిపోయింది, దాంకునింది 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 దాంకునింది, పోతా ఉందన్నమాట. ఎట్లాగా తప్పించుకోవాలి, ఏడే తప్పించుకో, మొత్తం నీళ్ళు, పెన్నా బ్యారేజ్ మొత్తం మీకు తెలుసు కదా, మొత్తం నీళ్ళు అనమాట. పాపం అది కింద పడిపోయింది, పాపం చాలా బాధేస్తుంది నాకు కూడా చూస్తూ ఉంటే. నాకే కాదనమాట, ఇక్కడ చాలామంది చూస్తూ ఉన్నారు. ఎక్కడ ఈ పెన్నా బ్యారేజ్ దగ్గర ఈ కుక్కను కాపాడేందుకు పోలీసు వాళ్ళు కాపాడుతూ ఉంటే అక్కడ వాళ్ళు చాలామంది చూస్తున్నారు. అది ఆ చుట్టుపక్కల పైన నిలబడుకొని మొత్తం కూడా చూస్తున్నారు అనమాట. అది చూపిస్తున్నాను చూడండి మీకు ఎంతమంది చూస్తున్నారు. చూస్తున్నారు కదా, వీళ్ళందరూ చూస్తూ ఉన్నారు అనమాట. ఇంకా చాలామంది కూడా చూస్తున్నారు. వేసాడు మళ్ళీ తాడేసాడు, మళ్ళీ తాడేసాడు. ఎంత తాడేసినా కానీ ఆ తాడును చూసి ముందు భయపడిపోతుంది. తాడులో ఏడెరుక్కుంటుంది, కిందకి దిగాలండి, కిందకి దిగితేనే అది పైకి అనేది వస్తూ ఉంది. తాడుకు రాదు, వలకి రాదు, దేనికి రాదు. పాపం ఈ కష్టం ఎవరికి కూడా రాకూడదు అనమాట. అది పాపం వాళ్ళు ప్రయత్నించి ప్రయత్నించి వెళ్ళిపోతున్నారు, పోలీసులు ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. పాపం దాన్ని కాపాడలేకపోయారు. అయితే ఇప్పుడు ఎవరైనా పెన్నా బ్యారేజ్ కాడికి పోయి చూసే వాళ్ళు అయితే చూడండి, ఈరోజు ఇప్పుడే తీసినటువంటి వీడియో, ఆ టైము డేట్ కూడా నేను వేస్తాను అనమాట. అది.